ప్రజెంట్ మేము Bhadrachalam లో ఉన్నాము.
నైట్ చూడండి Bhadrachalam ఎంత ప్రశాంతంగా ఉందో. మనం వెళ్ళే ఖమ్మం ప్లాట్ఫామ్ లో ఫ్రెండ్స్ వెయిట్ చేస్తున్నారు, వెళ్తున్నారు. Bhadrachalam లో ప్రజెంట్ టైం వచ్చేసి 10 అవుతుంది. Bhadrachalam నుండి ఖమ్మం వెళ్ళేసరికి నైట్ 12:30 అవ్వచ్చు.
ఇప్పుడు మార్నింగ్ మాకు ట్రైన్ ఉంది ఖమ్మంలో, ట్రైన్ ఎక్కాలి. వస్తున్న బస్సు కోసం ఇప్పుడు మా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు.
బస్ స్టాప్ లో అనుకోకుండా మీట్ అయ్యేసరికి హాయ్ చెప్తున్నారు. సడన్ గా బస్ స్టాప్ లో మీట్ అయ్యారు ఈ ఫ్రెండ్స్ మాకు. ముంబై వరకు మన ప్రయాణం అని తెలిసి సరే మంచిగా వెళ్ళమనేసి సెండప్ ఇస్తున్నారు. Bhadrachalam నుండి ఖమ్మం వెళ్ళడానికి ఇదే లాస్ట్ బస్సు, అందుకే త్వరగా బస్సు ఎక్కుతూ మీరు కూడా క్షేమంగా ఇంటికి వెళ్ళమని చెప్పి thanks చెప్పి బయలుదేరాము.
ప్రజెంట్ బస్సు ఎక్కామన్నమాట, బస్సులో ఉన్నాం ప్రజెంట్. ఇప్పుడు ఖమ్మం వెళ్ళి ఖమ్మం నుండి మార్నింగ్ ట్రైన్ ఎక్కి ముంబై వెళ్ళాలి.
మా వాళ్ళు ఇప్పుడు నిద్రపోతున్నారు, చూడండి ఎలా నిద్రపోతున్నారు. టైం 1 అవర్ పడుతుంది అనుకుంటా ఖమ్మం వెళ్ళడానికి, చాలా టైం పట్టేటట్టుంది. నైట్ జర్నీ చాలా చీకటిగా ఉంది, చాలా టైం పట్టేటట్టుంది. ఖమ్మం నుండి మార్నింగ్ ట్రైన్ అన్నాడు, అది కూడా లేట్ చూపెడుతుంది, ఏమో చూడాలి మరి.
ఖమ్మం రీచ్ అయ్యాము, ఇప్పుడే బస్ దిగుతున్నాము. మా ముంబై ప్రయాణంలోని మొట్టమొదటి దిగే అడుగు ఖమ్మం బస్ స్టాప్ లో పెట్టాము. బస్ స్టాప్ మొత్తం లైట్లతో మెరిసిపోతుంది, అలాగే చాలా నీటుగా కూడా ఉంది.
ప్రజెంట్ మేము ఖమ్మం బస్ స్టాప్లో ఉన్నాము. నైట్ వచ్చేసి 12:30 అవుతుంది. 6:30కా మళ్ళీ మార్చిందా? ఖమ్మం బస్ స్టాప్లో ఉన్నాం, పడుకోవాలి ఈరోజు, ఇక్కడే రెస్ట్ తీసుకోవాలి. కానీ ఎక్కడ తీసుకోవాలో అర్థం కావట్లేదు. కానీ ఒక ప్లేస్ చూసుకొని రెస్ట్ తీసుకోవాలి. ఇక్కడ మనకి రెస్ట్ తీసుకునే అవకాశం ఉందా? చాయ్ తాగడానికి బయటికి వెళ్దాం అనేసరికి బయటికి వెళ్తున్నా. ఆ రోడ్డుకి వచ్చామన్నమాట. ఆ జర్నీ ఏమో ఎన్ని రోజులు పడుతుందో మరి అర్థం కావట్లేదు, కానీ వెళ్తున్నా. ఇక్కడ చాయ్ ఎక్కడ బయట దొరకదా? లోనేనా?
బయట చాయ్ దొరకదనేసరికి మళ్ళీ బస్ స్టాప్కి వెళ్తున్నాము చాయ్ తాగడానికి.
కొత్త బస్ స్టాప్, అంతకుముందు వేరే పాత బస్ స్టాప్ వేరే ఉంది ఖమ్మంలో, ఇది కొత్తగా కట్టారనమాట. ఇది కొత్త బస్ స్టాప్ అంటారు దీన్ని.
చాయ్ కోసం వెళ్తుంటే ఆంటీ మమ్మల్ని చూస్తుంది.
టీ టీ 10 రూపాయలు. నేను తాగను, ఇద్దరు తాగను. ఏమేం ఛాయలు స్పెషల్ అంటే మీ దగ్గర? ఓన్లీ ఒకటి ఛాయా?
బస్ స్టాప్ కాంప్లెక్స్లోని పండుకుంటున్నాము, ఇదే సేఫ్ అనేసి. MyJismyhTraveller ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలకు మా ఛానల్ని ఫాలో అవ్వండి.